మాతృదేవో భవ, పితృదేవో భవ. అక్టోబర్ నెల 2025వ సంవత్సరం నెల రోజుల పాటు గోచార ఫలితం ఏ ఏ రాశుల వారికి ఏ ఏ విధంగా ఉంటుంది అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ నెలలో ముఖ్యమైనటువంటి కొన్ని పండగలు, ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ అయినటువంటి పండగలు, ఫెస్టివల్స్ అనండి, చాలా పవిత్రమైనటువంటి రోజులుగా మనం చెప్పుకోవాల్సినటువంటివి. ఒకటి మహర్నవమి, అంటే దసరా నవరాత్రుల్లో వచ్చేటటువంటి 9వ రోజు, దాన్ని మహర్నవమి అంటాము. తదుపరి విజయదశమి అని చెప్పేసి అది ఒకటి మనం చేసుకుంటూ ఉంటాము. నవమి వెళ్ళిన మరుసటి రోజునే విజయదశమి పూజ కూడా చేసుకుంటాము. అదే రోజు శమీ వృక్షానికి కూడా పూజ చేస్తూ ఉంటాము. ఆ విషయాలన్నీ ప్రత్యేకమైనటువంటి మన వీడియోలో చెప్పుకుందాము. ఇకపోతే 10వ తారీఖు ప్రతి నెల వచ్చేటటువంటి సంకటహర చతుర్థి అనేటటువంటిది 10వ తారీఖు వస్తున్నది. 17వ తారీఖున ప్రతి నెలలోనూ కూడా రవి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతూ ఉంటాడు. అది ఇంచుమించుగా 14వ తారీఖు నుంచి 17వ తారీఖు లోపల జరుగుతూ ఉంటుంది. ఈ నెలలో మనకి అంటే ఈ అక్టోబర్ నెలలో 17వ తారీఖున రవి సంక్రమణం జరుగుతూ ఉన్నది. ఇకపోతే 20వ తారీఖు సంవత్సరానికి మనకి ఒక్కసారి వచ్చేటటువంటి దీపావళి అనేటటువంటి పండగ అమావాస్య రోజున రాబోతూ ఉన్నది. ఇక 25వ తారీఖున నాగుల పంచమి, నాగుపాము అనేటటువంటి దాన్ని మనం ఒకప్పుడు చాలా పవిత్రంగా పూజించేటటువంటి వాళ్ళం. ఈ రోజున ఆ జాతి కనుమరుగైపోతూ ఉన్నటువంటి పరిస్థితి. దాన్ని కూడా తినేసేటటువంటి వాళ్ళు బయలుదేరారు. వాటిని తినడానికి ఆల్రెడీ కొంతమందికి కొన్ని ప్రాణులకి ఆహారంగా దైవమే నిర్ణయించాడు. కానీ ఈనాడు మానవుడు దేవుడు నియమించిన వాటిని వదిలిపెట్టేయంటే వదిలిపెట్టలేదు, వాటితో పాటుగా మనకి ఆహారం కాదు, వేరే జంతువులకి వేరే పక్షులకి ఆహారంగా నిర్దేశించబడినటువంటి కొన్ని ప్రాణులు కూడా కోసుకొని తినేస్తున్నాడు. మానవుడి ఆకలి తీరేటట్టు లేదు నాయన. ఆ భగవంతుడి వల్ల కూడా వీడి ఆకలి తీర్చేటట్టు లేదు. భూమి మీద పంటంతా తినేసిన వీడి ఆకలి తీరటం లేదు. సముద్రంలో ఉన్నటువంటి జీవించేటటువంటి చేపలు, రొయ్యలు, పీతలు, తాబేళ్లు ఇవన్నీ తినేసిన వీడి ఆకలి తీరటం లేదు. ఆకాశంలో సంచరించేటటువంటి పక్షి విహంగాలన్నీ ఉన్నాయి కదండి, ఆ ఆకాశంలో జీవిస్తూ ఉంటాయి, పాపం భూమి మీదకి రానే రావు. వాటిని కూడా పుట్టి కంచి పెంచి చంపు తినేస్తూ ఉన్నాడు. అంటే భూమి మీద నీళ్ళల్లోనూ ఆకాశంలోనూ ఎన్ని చేసినా కూడా వీడి ఆకలి తీరటం లేదు. ఇది తీరేటటువంటి దారి కూడా లేదు, దారి కూడా లేదండి ఇవి తీరటానికి. ఎంత ఆకలి మానవుడికి.
ఈ విధంగా మొత్తం మీద ఒకప్పుడు మనం నాగుపాము అనేటటువంటి వాటిని కూడా మన దగ్గర పూజలు అందుకున్నటువంటి వాటిని కూడా ఈ రోజున మహా దౌర్జన్యంగా చంపేసి తినేస్తూ ఉన్నారు. గోమాతల్ని చంపుకు తినేస్తూ ఉన్నారు. అక్కడ ప్రతి ప్రాణిలోనూ సర్వాంతర్యామని చెప్పుకుంటున్నామే, ఆ దయ, ఆ జాలి, ఆ గుణం ఏమైపోయి అర్థం కాదు. ఈ విధంగా మొత్తం మీద ఏదైతే గాని ఈ నెలలో ఇవన్నీ కూడా ముఖ్యమైనటువంటి పండుగలుగా వస్తున్నాయి.
తులారాశి వారికి అక్టోబర్ నెల 2025 సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. తులారాశి వారికి మొదటి 17 రోజులు వ్యయస్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. వ్యయస్థానమైనటువంటి కన్యలో సంచారం చేస్తూ ఉన్నారు. తదుపరి 14 రోజుల పాటు తులారాశిలో జన్మంలోనే సంచారం చేస్తూ ఉన్నారు. తద్వారా వ్యయస్థానంలో ఉన్నప్పుడు ఆరోగ్యరీత్యా కొంచెం ఇబ్బందులు ఉంటాయి. అలాగే ధన వ్యయం పెరిగిపోతుంది, ధన నష్టం కూడా జరిగే అవకాశం ఉంటుంది. కొంతమందికి కారాగార శిక్ష పడే అవకాశం ఉంటుంది, మనోవిచారం ఉంటుంది. ఈ విధమైనటువంటి పరిస్థితులన్నీ వ్యయస్థానంలో ఉన్నప్పుడైతే జన్మంలో మాత్రం 14 రోజులు సంచారం చేస్తున్నారు. ఇక్కడికి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే ఆలోచన విధానంలో తేడా వస్తుంది. మీరు ఏ పని ప్రారంభం చేసినా కూడా, ఇప్పుడు కొత్తగా ప్రారంభం చేసినా కాదు, ఏ పని చేయాలన్నా కూడా ప్రతి పని కూడా ముందుకు వెళ్ళదు, వెనక్కి లాగి పెడుతూనే ఉంటుంది. తద్వారా చాలా చికాకు కలుగుతూ ఉంటుంది. తద్వారా మనకి ప్రవర్తనలోను ఆలోచనలోను కూడా చాలా చికాకు వ్యవహారంగా ఉంటుంది. ఈ విధమైన పరిస్థితి మొత్తం మీద ఈ అక్టోబర్ నెలలో రవి ఏమాత్రము అనుకూలత లేడు. ఇకపోయినట్టయితే ఇక్కడ బుధుని యొక్క సంచారం మనం చెప్పుకోవాలి. బుధుని యొక్క సంచారం వ్యయస్థానమైనటువంటి కన్యలో ఒకరోజు, జన్మల్లో 23 రోజులు, ద్వితీయ స్థానంలో ఒక 4 రోజులు, మొత్తంగా 3 రాసుల్లో ఆయన యొక్క సంచారం జరుగుతూ ఉన్నదండి. ఈ ఒక్క రోజు అనేటువంటిది వదిలిపెట్టేయండి. అయినప్పటికీ దాని ఫలితం చూపిస్తూనే ఉంటుంది. వ్యయస్థానం కాబట్టి కాస్త ఖర్చు కనిపిస్తూ ఒకరోజు, అంటే అక్టోబర్ 1 రోజున మాత్రం. తర్వాత 23 రోజులు అంటే 24వ తారీఖు వరకు మీకు జన్మంలోనే ఉంటున్నారు కాబట్టి జన్మంలో బుధుడు ఏ మాత్రము శుభ ఫలితం ఇవ్వజాలడు. అట్లాగే ఏ పని మొదలుపెట్టినా ముందుకు వెళ్ళకపోవటము, మనం ఒక మంచి ఆలోచన రాకపోవటము, ఈ మంచి ఆలోచన వచ్చినా కూడా అమలు చేయలేకపోవటము, అలాగే మన ప్రవర్తనలో కూడా చాలా తేడాలు వస్తూ ఉంటాయి. ఈ విధంగా జన్మల్లో సంచరించే 23 రోజులు ఆ విధాన్ని ఫలితాలు. ఇకపోతే ఒక్క 6 రోజులు మాత్రం ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్నాడు. 6 రోజుల్లో మాత్రం కాస్త ధనానికి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా చూస్తాడు, మాటలో గౌరవం ఉండేటట్టుగా. అలాగే కుటుంబంలో కూడా కాస్త ఈ నెల రోజుల్లో ఈ బుధుడు ఈ 6 రోజులు మాత్రం మీకు కుటుంబంలో కాస్త ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితిని ఏర్పరుస్తూ ఉంటాడు. ఇకపోతే కుజుడిని కనుక మనం తీసుకున్నట్టయితే జన్మంలోనే 27 రోజులు, ఇక ద్వితీయ స్థానంలో ఒక 4 రోజులు ఈ నెలంతా కూడా అక్టోబర్ నెలంతా కూడా చేస్తున్నారు. ఈ కుజుడు జన్మంలో కానీ ద్వితీయ స్థానంలో కానీ ఉండటం వల్ల మన చెడు ఏ పని ప్రారంభించినా ముందుకు వెళ్ళలేకపోవటము, మన ఆలోచనలో ఎక్కువగా చెడు ఆలోచనలు రావటము, అలాగే ద్వితీయ స్థానంలో సంచారం చేసే 4 రోజుల్లో ధనానికి ఇబ్బంది, అలాగే మాటలో కఠినత్వం, కుటుంబంలో ఆహ్లాదకరమైన పరిస్థితి లేకపోవటం. మొత్తంగా ఈ నెలంతా కూడా అక్టోబర్ నెలంతా కూడా కుజుడు మీకు అనుకూలుడు కాదు, రవి అనుకూలుడు కాదు, కుజుడు అనుకూలుడు కాదు. ఇక బుధుడిని కనుక మనం చెప్పుకున్నాం కదండి, ఈ బుధుడు మాత్రం ఒక్క 4 రోజులు మాత్రమే మీకు అనుకూలమైన పరిస్థితిలో ఉన్నారు. ఇకపోతే ఈ తులారాశి వారికి 5వ స్థానంలో పంచమ స్థానంలో రాహుగ్రహం కుంభరాశిలో సంచారం చేస్తున్నారు. అట్లాగే 6వ స్థానంలో అయినటువంటి మీనంలో శని భగవానుడు వక్రించి ఉన్న కారణంగా ఆయన కూడా 5వ స్థానంలోనే మీకు ఫలితాన్ని ఇవ్వబోతున్నారు. అందుచేత ముఖ్యంగా సంతానం విషయంలో ఒక విధమైనటువంటి చెడు అలవాట్లు, చదువు మీద శ్రద్ధ తగ్గటము, ఆటలు, గాయాలు, ఈ విధమైనటువంటి చెడు ప్రభావం అంతా కూడా సంతానం మీద చూపించబోతూ ఉన్నారు ఆయన. ఆ విధంగా ఎవరు? రాహువు, శని రెండు గ్రహాలు కూడా ఒకదాన్ని మించినటువంటి తీవ్ర స్వభావం కలిగినటువంటివి. రెండు గ్రహాలు పిల్లల మీద చూపిస్తున్నాయి కాబట్టి పిల్లల విషయంలో ప్రతిసారి కంటే కూడా ఈసారి మరింత జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. హోంవర్క్ అవి మీరే దగ్గరుండి చేయించటము, లేదా ట్యూషన్కి జాగ్రత్తగా వెళ్తున్నాడా లేదా, వెళ్ళేటప్పుడు ఎక్కడన్నా ఫ్రెండ్స్తో మళ్ళీ పక్కదారి పెట్టి ఆడుకోవడానికి పోతున్నాడా, ఇట్లాంటివన్నీ కూడా చూడవలసినటువంటి పరిస్థితి అంతా కూడా పిల్లల మీద మీరు చూపించవలసినటువంటి పరిస్థితి ఉంది. ఇకపోతే గురువు యొక్క సంచారం తీసుకున్నట్టయితే 18వ తారీఖు వరకు, అక్టోబర్ 18 వరకు మీకు భాగ్యస్థానంలో సంచారం చేస్తున్నారు. ఇది మాత్రం చాలా మంచి ఫలితాలన్నీ కూడా మీకు ఇస్తుంది. ఆ తండ్రి గారి ఆరోగ్యం బాగుంటుంది, దాన ధర్మాలు చేయగలుగుతారు, పిల్లల పరిస్థితి కూడా బాగుంటుంది. ఎందుకంటే భావాత్ భావం అవుతుంది కాబట్టి భాగ్యస్థానం అంచేత పిల్లల పరిస్థితి కూడా కాస్త బాగుండడానికి అవకాశాన్ని గురువు కల్పిస్తూ ఉన్నారు. తదుపరి ఒక 13 రోజులు మాత్రం, లాస్ట్ 13 రోజులు అక్టోబర్ నెలలో లాస్ట్ 13 రోజులు మీకు దశమ స్థానంలో సంచారం చేస్తున్నారు. ఇక్కడ వృత్తిపరమైన వ్యాపారం చేస్తున్నట్టయితే వ్యాపారపరమైన వృత్తిపరమైనటువంటి ఇబ్బందులన్నీ కలగజేసే అవకాశం మనకు కనిపిస్తూ ఉన్నది. వృత్తి ముందుకు వెళ్ళకపోవటము, అక్కడ లేకపోతే ఐడి వాళ్ళు, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు, లేకపోతే ఫుడ్ ఇన్స్పెక్టర్స్ ఎవరో ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బంది మీకు కలుగుతూ ఉంటుంది. అలాగే వ్యాపారం కూడా ముందుకి వెళ్ళదు అనేటువంటిది మనకి గురువు యొక్క 13 రోజుల సంచారం మనకు తెలియజేస్తున్నది. ఇకపోతే ఏకాదశ స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతోందండి. ఈ కేతుగ్రహ సంచారం సంవత్సరాల పాటు జరుగుతుంది, కొద్ది రోజులు గడిచినప్పటికీ కూడాను. ఇక్కడ మనం మాసవారీ ఫలితాలు చెప్పుకుంటున్నాం కాబట్టి ఈ నెలంతా కూడా కేతు మీకు చాలా అనుకూలుడు.
డబ్బుకు ధనానికి ఇబ్బంది లేనటువంటి పరిస్థితి కల్పిస్తూ ఉంటాడు. మీకు మంచి కొత్త వ్యవహారం, కొత్తగా ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలన్న అనుకూలమైన కాలంగా కనిపిస్తూ ఉన్నది. అలాగే మీకు ధనార్జన బాగుంటుంది. కొత్త విషయాలన్నింటిలో కూడా మీరు మళ్ళీ ప్రావీణ్యం నైపుణ్యం సంపాదించగలుగుతారు. ఈ విషయాలన్నీ కూడా మనకి కేతు తెలియజేస్తూ ఉన్నాడు. అట్లాగే శుక్రగ్రహం యొక్క సంచారం మనం తీసుకున్నట్టయితే ఏకాదశ స్థానంలో ఒక 9 రోజులు, తదుపరి వ్యయ స్థానంలో 22 రోజులు. ఈ రెండు స్థానాలలోనూ కూడా శుక్ర భగవానుడు మీకు అనుకూలమైన ఫలితాన్ని ఇస్తున్నాడు. ఏకాదశంలో ఉన్నప్పుడు చాలా డబ్బులు అవి వస్తూ ఉంటాయి. అలాగే వ్యయ స్థానంలోకి వచ్చాక కూడా మీకు ధనాదాయం ఉంటుంది, ధన లాభం ఉంటుంది. అలాగే ఎవరి వల్ల మనకి అప్పుల వాళ్ళ వల్ల కానీ శత్రువుల వాళ్ళ వల్ల కానీ ఏ విధమైనటువంటి భయము ఉండదు. అంచేత ధనస్థానంలోనూ వ్యయ స్థానంలోనూ కూడా ధనాన్ని సూచిస్తోంది కాబట్టి ఈ శుక్రగ్రహము ఈ తులారాశి వారికి శుక్రుడు అనుకూలమైన ఫలితాలు ఇస్తున్నాడు కాబట్టి వీరు షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడానికి అనుకూలమైన కాలంగా ఉంటుంది. సినిమా రంగంలో వారికి, టీవీ రంగంలో వారికి కూడా అనుకూలమైన పరిస్థితి ఉంటుంది. వీరు జలసాగానే ఈ నెలంతా కూడా శుక్ర భగవాన్ అనుగ్రహంతో జలసాగా గడపగలుగుతారు. ఈ విధమైన ఫలితాలన్నీ మనం చెప్పుకోవాల్సి ఉన్నది. కొన్ని గ్రహాలు మీకు ఇక్కడ ప్రతికూలత కూడా చాలా ఎక్కువగానే ఉన్నది కాబట్టి కొంచెము ధనం ఖర్చు చేసేటప్పుడు ప్రతి రూపాయి ఆచితూచి ఖర్చు పెట్టండి. మాట్లాడేటప్పుడు కూడా ఆచితూచి మాట్లాడుతుంది చాలా మంచిది. ఏ ఏ విషయాలలో మనకి ప్రతికూలమైన ఫలితాలు ఇస్తూ ఉన్నారో ఆ ఫలితాల్లో ఆయా విషయాల్లో మనం తగు జాగ్రత్త తీసుకుంటూ మనం నిత్యము పూజించేటటువంటి ఆ పూజా రూములో ఒక 2-3 నిమిషాలు మనసు పెట్టి ఆ నవగ్రహాలను కూడా ప్రార్థించండి. నిత్యము మీరు చేసే పూజతో పాటుగా ఈ నవగ్రహాలకు సంబంధించి ఏదో ఒకటి చేసినట్టయితే మీరు ఈ పరిస్థితి నుంచి చక్కగా బయటపడగలుగుతారు. శుభం.